అయోధ్యలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన రామ మందిర ప్రారంభోత్సవానికి సర్వం సిద్ధమవుతుంది. జనవరి ఇరవై రెండున ప్రధాని మోదీ చేతుల మీదుగా ఈ క్రతువు జరగనుంది. అదే రోజు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ అద్భుత ఘట్టం కోసం దేశమంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది. అయితే రామాలయం ప్రారంభోత్సవం నేపథ్యంలో దేశంలోని నలుమూలల నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి రామభక్తులు భారీ ఎత్తున కానుకలు పంపిస్తున్నారు. కాశ్మీర్, తమిళనాడు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి అయోధ్య రాములోరికి కానుకలు వచ్చాయి. కాశ్మీర్, తమిళనాడు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన కానుకలను విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు అలోక్ కుమార్ అందుకున్నారు. సదరు కానుకలను ఆయన శ్రీరామ దేవాలయం యాజమాన్యం అనిల్ మిశ్రాకు అందజేశారు. కాశ్మీర్కు చెందిన ముస్లిం సోదర సోదరీమణులు సేంద్రియ పద్ధతిలో పండించిన రెండు కిలోల స్వచ్ఛమైన కుంకుమ పువ్వును రామయ్యకు కానుకగా పంపించారని అలోక్ కుమార్ తెలిపారు. తమిళనాడుకు చెందిన పట్టు తయారీదారులు శ్రీరాముడికి సిల్క్ బెడ్షీట్ ను పంపారని తెలిపారు. ఇక పొరుగు దేశం ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కబూల్లో ప్రవహించే కుంభా నది జలాన్ని రాములోరి అభిషేకం కోసం పంపించారు. ఈ రకంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు, రామభక్తులు తమకు తోచిన కానుకలను అయోధ్య రామయ్యకు పంపిస్తూ తమ భక్తిని చాటుకుంటున్నారు.